పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా యేసయ్యా, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ, మహోన్నతుడా నీకు మహిమ, గొప్ప దేవుడా నీకు మహిమ, సర్వాధికారి నీకు మహిమ, సర్వశక్తివంతుడా నీకు మహిమ, కృపమయుడా నీకు మహిమ, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభువ. గడిచిన రాత్రికాల సమయం అంతా ప్రభువ నీ రెక్కల చాటున భద్రపరిచావు. అందును బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువ. మా ఆలోచనలకు, మా తలంపులకు కావలి ఉండి ప్రభువ తండ్రి నీ కృపలో భద్రపరిచావు. అందును బట్టి నీ స్తోత్రములు ప్రభువ. ఎటువంటి చెడు వార్తను ప్రభువా తండ్రి మేము వినకుండా ప్రభువా నీ కృపలో నీ కనికరము చొప్పున ప్రభువా మమ్మల్ని అందరినీ భద్రపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. అలసిపోయిన మా శరీరాలకు మంచి నిద్రను అనుగ్రహించావు, విశ్రాంతిని దయచేసావు యేసయ్యా, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. వారి పట్ల నీ కృప చూపించండి, నీ కనికరాన్ని చూపించండి ప్రభువా. వారిని ఉద్యోగస్తులుగా స్థిరపరచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి పట్ల నీ కృప చూపించండి ప్రభువా. వారి వ్యాపారం లాభదాయకంగా ఉండటానికి మీరే సహాయం చేయండి ప్రభా. జ్ఞానము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి దేవా తండ్రి. నీవే కృప చూపించండి దేవా తండ్రి, నీకు వందనాలు. వారి యొక్క వ్యాపారాన్ని దీవించమని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను దేవాని స్తోత్రములు ప్రభా. కష్టపడి పనిచేసిన బిడ్డలు జ్ఞాపకం చేసుకుని ప్రభా, శారీరకంగా ఎంతో శ్రమ పడుచుంటుండగా ప్రభా బిడ్డలకి మంచి ఆరోగ్యము దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభా. మంచి దేవాతని ఆహారమును వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు ప్రభువ. వారి కుటుంబాలను మీరు దేవాతని పరిశుద్ధులు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడా నీకు వందనాలు ప్రభా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, నీ కృపలో బిడ్డలను దర్శించిన ప్రభువా, నీకు వందనాలు తండ్రి. వారు చేసిన ఉద్యోగంలో యజమానుల పట్ల ప్రభువా దయ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవా నీ స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి ఉద్యోగాలంతటిలో నీ కృప చూపించండి, ఎదురవుతున్న ఇబ్బందులను తొలగించి ప్రభువా దేవా ఉద్యోగాలలో నెమ్మది సమాధానం దయచేయమని అడుగుతా ఉన్నాం. ఆశ్చర్యకరుడా నీ స్తోత్రములు, ఆలోచనకర్త నీ స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి ప్రభు ఆర్థిక పరిస్థితుల్లో దేవా తండ్రి సతమతమవుతున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యల్లోంచి బయటికి రావటానికి వారు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో మీరు వారికి తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని దేవా తండ్రి ప్రతి ఒక్కరిపైన నీ కృప నీ కాపుదల తండ్రి ఉంచమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.